ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఇలాంటి దక్షిణ వేయకండి అని పెట్టాను, అలాగే గణపతి దర్శనం చేపిస్తానని పెట్టాను. ఈ వీడియోలో చూసినట్లయితే ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే వినాయక చవితికి అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకున్నారు. ఒకరు వారి యొక్క పూజ గది, ఆ పూజ గదిలో వినాయకుడిని అయితే పక్కన పెట్టుకుని పూజ చేసుకున్నారు. ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ చేయండి. వినాయకుడు చాలా సింపుల్గా చాలా బాగా చేసుకున్నారండి వాళ్ళు. చిన్న క్లిప్ అయితే పంపించారు. ఆ వీడియోలో ఇప్పుడు నుండి కూడా రిలీజ్ చేద్దాం రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అయితే ఈరోజు వీడియోలో మీకు చూస్తున్నారు కదా, చూపించాను కదా. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నట్లే ఐనవోలు శ్రీ గణపతి స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. స్వామివారు మనకి కాణిపాకంలో ఎలా అయితే వెలిసి ఉన్నారో అదే రూపంలో స్వామివారు ఇక్కడ మరొక రూపంలో ఎలా అయితే వేంచేసి ఉన్నారో, ఒక ఇక్కడైతే కూర్చున్నట్లుగా కొంచెం బారుగా కనపడతారు. అక్కడైతే ఒక రాయికి ఉన్నట్లుగా రౌండ్గా ఉంటుంది, ఆ రాయికి ఉన్నట్లుగా ఉంటారు. కానీ ఇక్కడ కూడా ఇలా అయితే ఉంటారండి స్వామివారు. ఆ గణపతికి అభిషేకం అయితే ఇక్కడ జరుగుతుంది. చూసినట్లయితే చాలా బాగా జరుగుతుంది. పాలతో క్షీరంతో అభిషేకం జరుగుతుంది. చూసి దర్శనం చేసుకోండి. ఇది వినాయక చవితి రోజు వినాయకుడికి అభిషేకం చేసినప్పుడు వీడియో అండి. చూసారా, బిందులు బిందులతో అభిషేకం చేస్తుంటే ఆ వినాయకుడిని చూస్తానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన నారికేల జలంతో కూడా అభిషేకం చేస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది అభిషేకం. మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే పెడతాం జరిగింది. ఇక్కడ చూసారా, తేనెతో అభిషేకం జరుగుతుంది. అసలు స్వామివారు మాత్రం ఎంత దూరంగా ఉన్నా కూడా నిండుగా కనపడుతూ ఉన్నారు. చాలా సుందరంగా ఉన్నారు. చాలా చూస్తూ కొందుకి చూడాలి చూడాలి అన్నట్లుగా అనిపిస్తుంది స్వామివారిని. అంత బాగున్నారండి. స్వామివారి యొక్క అభయహస్తానికి బంగారపు తొడుగు అయితే వేశారు. అలాగే బంగారపు యజ్ఞోపవీతం, అలాగే కళ్ళు, నామాలు, కిరీటం పెట్టి చాలా సింపుల్గా ఉంటుందండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, చక్కెరతో అభిషేకం చేస్తున్నారు. అభిషేకం దర్శనం చేసుకోవటం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అది కూడా ఈరోజు శనివారం రోజు ఆ స్వామివారి దర్శనం చేసుకోవటం చాలా శుభప్రదం. ఈ విధంగా స్వామివారికి అభిషేకాలన్నీ కూడా పూర్తయినాయి అంటండి. నాకు ఈ వీడియో పెట్టగానే మీకు కూడా చూపిద్దాము, మీ అందరికీ కూడా ఆ వినాయకుడి యొక్క దర్శనం చేపించి వినాయకుడి యొక్క ఆశీస్సులు మీకు కూడా కల్పిద్దామని చెప్పి ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే సహస్రధారా పాత్రతో అభిషేకం చేస్తున్నారు. చాలా బాగుంది అనిపించిందండి. చూసే పానకం అనుకుంటానండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది కదా, అంటే ఒక బెల్లం కలర్లో ఉంది కాబట్టి నేను అనుకోవటం అదే అనుకుంటున్నాను. లేదంటే చెరుకు రసమైనా అవ్వాలి. ఈ రెండింటిలో ఏదైనా కానీ అభిషేకం చేస్తున్నారు. స్వామివారికి ఎంతో ఇష్టమైనది నారికేల జలము, చెరుకు రసము, అలాగే చెరుకు ముక్కలు కానీ బెల్లం కానీ ఇవంటి కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. వీటితో కనుక అభిషేకం చేస్తే చాలా మంచిది, వినాయకుడికి చాలా ఇష్టము. నారికేలతో చేస్తే ఇంకా తొందరగా ప్రసన్నం అవుతాడు వినాయకుడు. ఈ విధంగా చక్కగా వినాయకుడి యొక్క ఈ రెండు మూడు నిమిషాల పాటు వచ్చిన వీడియో చూడటం వల్ల చాలా అద్భుత ఫలితాన్ని ఇస్తారు. అలాగే పరీక్షల ముందు కూడా స్వామివారికి ఐనవోలు వినాయకుడికి లక్ష పెన్నులతో పూజ చేస్తారు. ఆ పూ పూజ చేసిన తర్వాత ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్తారో వాళ్ళకి ఇస్తారు. ఎవరైతే ఈ పరీక్షల్లో ఈ యొక్క పెన్నుతో రాశారో వారందరూ కూడా ఉత్తీర్ణులు అవుతున్నారని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. మొత్తం రెండు కో కోటి కోటో రెండు కోట్లు మొత్తం అన్నీ తీసుకువచ్చి పూజ చేస్తారంట అండి. చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ నుండి చూసినట్లయితే నిన్నైతే వర్షం పడిందండి. నిన్న శుక్రవారం సాయంత్రం వర్షం పడింది. పడేసరికి మీకు కూడా చూపిద్దాము, మా చుట్టుపక్కల నేచర్ ఎలా ఉంటుందని చూపిస్తూ చూపిస్తున్నాను. అలాగే దక్షిణ గురించి చెప్పా కదండి. దక్షిణ అంటే ఏం లేదండి, మనం ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అర్చకుల వారు కానీ పూజారి గారే కానీ ఉంటారు. వారికి నాకు వాళ్ళు చెప్పగా నేను వింది ఏంటంటే, ఒక ఆలయంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు చెప్పారు, బాబు ఇట్లా చేస్తున్నారు, మీరు కొంచెం మీ యూట్యూబర్ కదా, మీరు కొంచెం చెప్పండి, నలుగురికి తెలుస్తుంది, ఇలాంటివి చేయకుండా ఉంటారని చెప్పమన్నారు. అది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇక్కడ నేచర్ని చూస్తూ, వాన వర్షాన్ని చూస్తూ నేను చెప్పేది వినవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఏం లేదండి, మనం ఆలయానికి వెళ్ళినప్పుడు మనం దక్షిణ వేస్తూ ఉంటాం. పూజారి గారికి, అర్చకుల వారికి మనకి చటారు పెట్టగానే దక్షిణ వేస్తూ ఉంటాం. ఆ దక్షిణలో చాలామంది ఐదు రూపాయలు పది రూపాయలు పెడుతూ ఉంటారు, తప్పులేదు. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే, వాళ్ళ దగ్గర ఏమైనా చినిగిపోయిన నోట్లు ఏమైనా ఉంటే కనుక ఆ నోట్లు అయితే వేసేస్తూ ఉన్నారు. పది రూపాయలు ఎక్కువగా వేసేది ఎవరంటే పది రూపాయలు ఇరవై రూపాయలు వేస్తూ ఉంటారు, ఏవి చినిగిపోయిన నోట్లు. అయితే వాళ్ళు ఈ చినిగిపోయిన నోట్లు వాడుకోవటానికి ఉండదు, అంటే మార్చుకోవచ్చులేండి, మార్చుకోలేరు అనకూడదు. ఇదివరకు ఏంటంటే బ్యాంకులో వాళ్ళు తీసుకునేవాళ్ళు, అంటే పది ఒక వెయ్యి అట్లా అయితే తీసుకునేవాళ్ళు, ఐదు ఆరు వందలు అయితే తీసుకునేవాళ్ళు అనుకుంటా, ఆ పది ఇరవై అయినా తీసుకునేవాళ్ళే. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కనుక కొంచెం వెయ్యి రెండు వేలు ఉంటే మాత్రమే వాళ్ళు అవి రిటర్న్ తీసుకుంటున్నారు. కానీ మనకు వీళ్ళకి వచ్చేది ఎంతండి, వంద రెండు వందలు లోపే వస్తాయి. ఓ పది రూపాయల నోట్లో పది మంది వేసారనుకున్న వంద రూపాయలు అంతే. ఆ వంద రూపాయలు తీసుకువెళ్ళి మార్చుకోవాలంటే వాళ్ళకి పడదు. ఇప్పుడు అయ్యి వెయ్యి రూపాయలు అయ్యేదాకా ఆగాలి కదండి, రెండు మూడు నెలలు అలానే అట్టి పెట్టాలి. ఆ డబ్బులన్నీ కూడా అట్టి పెట్టి మళ్ళీ అవి బ్యాంకు వెళ్ళి అవి మార్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే మనం దక్షిణ వేస్తే నలుగురికి ఉపయోగపడేటట్లు ఉండాలంటే ఆ రూపాయి వాళ్ళకి ఉపయోగపడేటట్లు ఉంటే కనుక మనకి అనేక ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు చినిగిపోయిన నోట్లు ఏమైనా ఉంటే దయచేసి వేయకండి. వేసినా కానీ చినిగిపోయిన నోటుతో కలిపి ఇంకొక ఐదు రూపాయలు పది రూపాయలు వేయండి, కానీ చినిగిపోయిన నోట్లు మాత్రం వేయకండి. హుండీలో వేశారంటే తప్పులేదు. హుండీలో అంటే నేను హుండీలో వేస్తే తప్ప అని కాదు. హుండీలో ఏంటంటే కనుక ఒక నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో చేస్తారు కాబట్టి వాళ్ళు బ్యాంక్కి వేసేస్తారు, బ్యాంక్ వాళ్ళు వచ్చి లెక్కేసుకుంటారు కాబట్టి బ్యాంక్కి వెళ్ళిపోతాయి, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. కానీ అర్చకుల వారు అర్చకులకు వేసే పది ఇరవై రూపాయల నోట్లలో చినిగిపోయినవి వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి మార్చుకుంటారండి? వాళ్ళు మార్చుకోవాలంటే టైం పడుతుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఒకవేళ అర్జెంటుగా ఆ రోజు వంద రూపాయలు అవసరమైనాయండి, ఆ వంద రూపాయలు ఇప్పుడు ఈ పది రూపాయలు చినిగిపోయిన నోట్లన్నీ తీసుకెళ్ళి పది నోట్లు కానీ వంద రూపాయలు చినిగిపోయిన నోటే ఇచ్చారనుకోండి, ఆ నోటు తీసుకువెళ్ళి వాళ్ళు మార్చుకోలేరు కదండి. ఇది ఒకటి గమనించండి, ఎప్పుడైనా ఆలయానికి వెళ్ళినప్పుడు చినిగిపోయిన నోట్లు మాత్రం వెయ్యకండి అని మాత్రం నాకు చెప్పారు. అది మాత్రం ఈ వీడియోలో చెప్తున్నాను, ఈ విధంగా పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.